Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నానండి. అండ్ నిన్న మొన్నటితో పోలిస్తే కనుక ఈరోజు వచ్చేసి ప్రైజెస్ కొంచెం బెటర్గా వెళ్తున్నాయని చెప్పొచ్చండి. సో కొంచెం పెరిగిందని కూడా చెప్పొచ్చు. అండ్ ఈరోజు ఇప్పటికీ సూపర్ టాప్ తీసుకుంటే కనుక 390 రూపాయలు. అండ్ సూపర్ టాప్లు వచ్చేసి 300, 330 రూపాయల నుంచి 390 రూపాయల వరకు సూపర్ టాప్లు అనేది ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్ అనమాట. అంటే ఒక మండిలో 340, ఒక మండిలో 360, ఒక మండిలో 380. సో ఈ విధంగా. అండ్ యావరేజ్ తీసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 350 రూపాయల వరకు పడుతున్నాయండి. సో అందరికీ ఇవే ప్రైజెసే పడుతున్నాయంటే లేదండి. సో ఫార్మర్స్ అన్న వాళ్ళు గమనించగలరు, క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయి. 100 నుంచి 350 వరకు ఎక్కువగా మార్కెట్ అనేది జరుగుతుంది. అండ్ క్వాలిటీ తక్కువగా ఉంటే 50, 70, 80, 100. సో ఈ ప్రైజెస్ కూడా పడుతున్నాయి. ఇదంతా కూడా ఫార్మర్స్ అన్న వాళ్ళు గమనించగలరు. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక వర్షం ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక మొన్నటి నుంచి పడుతున్నాయండి. నిన్న డే టైం అంతా పడింది. అండ్ నిన్న డే టైం అంతా పడినందువల్లనే స్టాక్ అనేది తగ్గిందని నేను అనుకుంటున్నాను. అండ్ ఒక ఫార్మర్ అన్న అయితే అంతంత మాత్రంగానే స్టాక్ కూడా ఉంది లేండి మేడం అని చెప్పారు. So thank you for watching this video.